అలాగే ఈ దేవీ నవరాత్రులు చేసుకోవడం ఇంకా విశేషం. అయితే యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్యే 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 నమో నమః అని ఈ యొక్క చండీ హోమం యొక్క ప్రాముఖ్యత ఏమిటయ్యా అంటే, దీన్నే మనం సంస్కృతంలో దుర్గా సప్తశతి హోమము అంటారు. అంటే సంస్కృతంలో సప్త అంటే 7, శతం అంటే 100, 700 శ్లోకాలతో కూడుకున్న హోమమే ఈ యొక్క దుర్గా సప్తశతి నామక చండీ హోమము. అంటే చండీ అంటే చెడునంతా నివారణ చేసే అమ్మవారే చండీ అమ్మవారు. ఈ యొక్క చండీ అమ్మవారి మాహాత్మ్యమంతా కూడా మనకి 18 పురాణాలు ఉన్నాయి. విష్ణు పురాణము, శివ పురాణము, మత్స్య పురాణము, స్కాంద పురాణము, గరుడ పురాణము, ఇలాగ 18 పురాణాలలో మార్కండేయ పురాణంలో అమ్మవారి యొక్క మాహాత్మ్యమంతా కూడా చెప్పబడి ఉంది. ఈ యొక్క మార్కండేయ పురాణంలో 13 అధ్యాయాలుగా 3 చరిత్రలుగా విభజించి ఉంది ఈ యొక్క చండీ అమ్మవారి మాహాత్మ్యం. అందుకనే 3 రూపాల్లో అమ్మవారు మనకి దర్శనమిస్తూ ఉంటారు. మహాకాళీ రూపము, మహాలక్ష్మీ రూపము, మహాసరస్వతి రూపము. ప్రథమ చరిత్రంతా కూడా మహాకాళీ రూపంలో దర్శనమిస్తారు. అలాగే మధ్యమ చరిత్రంతా కూడా మహాలక్ష్మీ రూపంలో దర్శనమిస్తారు. అలాగే ఉత్తర చరిత్రంతా కూడా మహాసరస్వతి రూపంలో అమ్మవారు మనకి దర్శనమిస్తారు. ఈ 3 చరిత్రలు కూడా 13 అధ్యాయాలుగా విభజించి ఉంది. అంటే ఒక్కొక్క అధ్యాయంలో అమ్మవారు అనేక రూపాలలో అవతరించి మనకి ఉదాహరణకి మహిషాసురుణ్ణి సంహారం చేయడానికి మహిషాసుర మర్దినిగా, అలాగే చండముండుని సంహారం చేయడానికి చాముండేశ్వరిగా, అలాగే శుంభ నిశుంభులు, మధుకైటభులు, శతాక్షుడు, ధూమ్రాక్షుడు, ఇలాగ అనేక మంది రాక్షసుని సంహారం చేయడానికి సింహవాహిని త్రిశూలపాశధారిణి అయినటువంటి చండీ అమ్మవారిగా అవతరించి చెడునంతా అంటే రాక్షస సంహారం, చెడునంతా కూడా సంహారం చేయడం జరిగింది. అంటే పూర్వకాలంలో రాక్షసులు అనేక మంది రాక్షసులు ఉద్భవించి దేవతల్ని మనుషుల్ని ఇబ్బంది పెడుతూ ఉండడంతో అమ్మవారు చెడునంతా కూడా సంహారం చేయడం జరిగింది. మరి ఈ యొక్క కలియుగంలో ప్రత్యేకంగా రాక్షసులు ఎవరు ఉద్భవించరు. మనిషికి మనిషే రాక్షసత్వాన్ని సూచిస్తూ ఉంటారట. అంటే మనలో ఉండే కామ, క్రోధ, లోభ, మోహ, మనమాత్సర్యాలు అనేటువంటి రాక్షసత్వాన్ని నివారణ చేసి ఈ యొక్క ధార్మికమైన మార్గంలో నడిపించే అమ్మవారే ఈ యొక్క చండీ అమ్మవారు. అలాగే మనకి ఎవరైనా చెడు చేయాలని చూసినా, మనకి ఏదైనా చెడు కలిగినా ఆ చెడునంతా నివారణ చేసే అమ్మవారే ఈ యొక్క చండీ అమ్మవారు. అందువలన అందులోకి విశేషంగా ఈ యొక్క దేవీ నవరాత్రుల్లో ఈ యొక్క అమ్మవారి ఆరాధన చేసిన, అమ్మవారి పారాయణ చండీ పారాయణ చేసిన, ఈ చండీ హోమాన్ని ఆచరించినా కూడా విశేషమైన ఫలితం వస్తుంది అని మనకి చండీలో అంతర్గతంగా చెప్పబడింది. ఏంటయ్యా అంటే శరత్కాలే మహాపూజ క్రీతే యాచవార్షికి. శరదృతువులో అమ్మవారిని ఎవరైతే విశేషంగా ఆరాధన చేస్తారో అమ్మవారి అనుగ్రహం అంత విశేషంగా కలుగుతుంది అని. అలాగే సర్వాబాధ వినిర్ముక్తో ధనధాన్య సుతాన్విత.
అంటే ప్రతి మనిషికి ఏదో ఒక బాధలు ఉంటూనే ఉంటాయి. కొన్ని చెప్పుకునే బాధలు ఉంటాయి, కొన్ని చెప్పుకోలేని బాధలు ఉంటాయి. ఎటువంటి బాధనైనా నివారణ చేసే అమ్మవారే ఈ యొక్క చండీ అమ్మవారట. అందువలన భక్తి శ్రద్ధలతో ఎవరైతే అమ్మవారిని ఆరాధన చేస్తారో వారందరికీ కూడా సమస్తమైన కష్టాలని, సమస్తమైన దోషాలన్నీ కూడా తొలగించి సమస్తమైన శుభాలన్నీ కూడా కలగజేస్తాను అని సాక్షాత్తు అమ్మవారే ఈ యొక్క చండీ అంతర్గతంగా చెప్పి ఉన్నారు. అందువలన భక్తి శ్రద్ధలతోటి ఈ యొక్క హోమాన్ని ఆచరించి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా తెలియజేస్తూ ఉన్నాము. అధ్యాయం ప్రారంభం నుంచి చివరి వరకు కూడా ఎవరితో మాట్లాడకుండా శ్రీమాత్రే నమః శ్రీమాత్రే నమః అంటూ అమ్మవారిని మనసులో ధ్యానం చేసుకుంటూ ప్రతి స్వాహాకారానికి ఈ మూడు వేలతో ఆ యొక్క ద్రవ్యాన్ని తీసుకుని ఆ యొక్క హోమంలో వేసి దుర్గాయ ఇదన్న మమ అంటే ఈ యొక్క ద్రవ్యం అమ్మవారికి చెందుగాక అని నమస్కారం చేసుకోండి. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర శంభో.